Hi, welcome to my channel Sunitha's kitchen. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మళ్ళీ ఇంకో మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. నేను చేయబోయే రెసిపీ వచ్చి చేపల పులుసు. నేను ఎలా చేసుకుంటానో మరి వీడియో చూసేద్దామా? రండి వీడియో చూసేద్దామా, వీడియో చూద్దామా? ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే న్యూ సబ్స్క్రైబ్స్ అయితే నా ఛానల్ సబ్ చేసుకోండి. ఓకేనా? మరి చూసేద్దాం వీడియోని. హలో హాయ్, నేనైతే ఇదిగోటండి ఇక్కడ ఫిష్ తీసుకున్నాను. ఇవైతే బొచ్చు చేపలు అంటారండి దీన్ని. ఇవి బొచ్చు చేప నేను తీసుకున్నాను. ఇలా ముక్కలు అయితే పీసెస్గా కట్ చేసేసి తీసుకొచ్చారు మా ఆయన గారు అయితే. ఇప్పుడైతే ఇవైతే ఒక తపేలా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని ఇప్పుడైతే ఇందులో పసుపు, సాల్టు, కారం వేసుకొని చక్కగా కలిపేసుకుందామా. ఇలాగా కలిపేసి ఇలా కలుపుకొని ఇలా పక్కన పెట్టుకుంటే చేప అయితే మనం ఇవి మొత్తం తాలింపు పెట్టేటప్పటికి ఇవి చప్పబడవు, లేదంటే చప్పబడిపోతాయి. అందుకే క్లీన్ చేసుకోగానే పసుపు, కారం, సాల్ట్ వేసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత దీనికైతే కొంచెం మసాలా పొడి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఒక టూ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీ జీలకర్ర, అలాగే ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు. ఇవైతే నేను పొడి చేసేసుకున్నాను. ఈ పొడి చేసుకుని కూడా ఇలా పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే కొంచెం చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. పులుసుకి కొంచెం చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద అయితే కళాయి వేసాను. కళాయిలో కళాయి హీట్ హీట్ ఎక్కాక ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు దీంట్లో ఫస్ట్ పచ్చిమిర్చి వేస్తానండి. ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా పొడవు కట్ చేసుకుని నాలుగు ముక్కలు అయితే ఇలా కట్ చేసుకుని కొంచెం వేగనిద్దామా. ఇవి వేగినాక ఇప్పుడైతే నేను ఒక మూడు ఆనియన్ తీసుకున్నాను. గుండుగా చిన్న సన్నంగా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకొని ఆయిల్ అయితే వేసేసాను. ఇవి కూడా ఇప్పుడు కొంచెం మంచిగా ఫ్రై చేసేసుకుందాము. పులుసుకి మరీ డార్క్గా ఫ్రై చేసుకో అవసరం లేదండి, కొంచెం ఫ్రై అయిపోతే సరిపోతుంది. బొచ్చు చేప పులుసు అండి, చాలా బాగా వచ్చింది పులుసు అయితే. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఆనియన్ అయితే కొంచెం వేగాయి. ఇప్పుడేమో నేను కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్నాక అవి కొంచెం వేగినాక ఒక రెండు టమాటా అయితే పేస్ట్ చేసేసుకున్నాను. రెండు టమాటా పేస్ట్ చేసుకొని ఇలాగ వేసేసుకున్నాను. ఈ టమాటా కూడా ఇందులో వేయించేసుకుందామా. టమాటా అయితే కాసేపు వేగనిద్దామా. టమాటా అయితే వేగుతుంది, కలిపేసుకుందామా. ఈ ఆనియన్ టమాటా మొత్తం అయితే చక్కగా వేగిపోతుంది.
వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే ఇప్పుడు నేను మసాలా పొడి చేసుకున్నాను కదా, ఒక రెండు స్పూన్లు మసాలా పొడి కూడా ఇందులో వేసేసుకున్నాను. ఈ టమాటా పేస్ట్తో పాటు ఈ మసాలా కూడా కొంచెం ఒక టూ మినిట్స్ అయితే వేయించేసుకుందామా. స్టవ్ హైలో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోండి. ఇప్పుడు పులుసు అయితే పక్కన చింతపండు నానబెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఆ పులుసు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. పులుసు చక్కగా తీసేసుకు పులుసు పిండేసుకొని ఒక గిన్నెలో అయితే తీసేసుకున్నాను. తీసుకొని మళ్ళీ ఈ పులుసు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఈ పులుసు అయితే కొంచెం ఇలాగా ఈ పులుసు ఇలా కలుపుకొని అప్పుడే వాటర్ వేయలేదు. ఇప్పుడైతే టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఎందుకంటే నేను ఫస్టే అప్పుడు ఫిష్లో అయితే కొంచెం సాల్ట్ కలుపుకున్నాను కదండి. అలాగా ఫిష్ సాల్టు కారం మళ్ళీ చూసుకొని వేసుకోండి. ఇవైతే కాసేపు మరిగిద్దామా. ఈ పులుసు కాసేపు మరిగాక అప్పుడు మళ్ళీ వాటర్ వేసుకున్నాను. వాటర్ అయితే మనకి చేపలు మొత్తం మునిగిన వరకు మునిగేలాగా వాటర్ వేసుకోవాలి. వాటర్ కూడా మరిగిపోయింది. ఇప్పుడైతే చేపలు పక్కన పెట్టుకున్నాం కదా, పసుపు సాల్ట్ కారం కలుపుకొని ఇప్పుడు ఇవి కూడా ఇలా వేసేసుకున్నాను. ఇందులోన పులుసు మరుగుతుంటే చేపలు వేసుకున్నాను. ఈ చేప ముక్కలు మొత్తం వేసుకొని కొంచెం అయితే ఇలా నీట్గా కలుపుకుందామా. ముక్కలన్నీ వేసుకున్నాను. వేసుకొని చేపలు అయితే కాసేపు ఇలాగ ఉడకాలి. మరీ ఎక్కువగా కలపకండి, కొంచెం లైట్గా కలిపితే సరిపోతుంది. లేదంటే చేపలు చెదిరిపోతాయి. అందుకు నీట్గా నెమ్మదిగా కలుపుకుందామా. కలుపుకొని మళ్ళీ అయితే నేను కొంచెం సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకున్నాను. సరిపోకపోతే మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అలాగే కారం కూడా వేసుకున్నాను. టేస్టీ టేస్టీ చేపల పులుసు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. అలాగే నేను కొంచెం చిన్న బెల్లం వేసుకున్నాను. బెల్లం వల్ల మనం ఈ సాల్ట్ కా కారం చక్కగా బ్యాలెన్స్ కాస్తుంది, చాలా టేస్ట్ ఉంటుంది. మనం ఏ పులుసులైనా కొంచెం బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. అలాగే చిన్న బెల్లం వేసుకున్నాను. టేస్టీ టేస్టీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నాను. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మీకు ఈ వీడియో నచ్చితే ఛానల్ సబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఛానల్కి. Thank you, thank you, thank you.